హలో అండి, welcome back to our channel Bhanu Recipes. వీడియోలో జ్యూసీ జ్యూసీగా ఎంతో సింపుల్గా బూందీ లడ్డూని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నా. ఈ మెథడ్లో ఒకసారి ట్రై చేయండి, లడ్డు అనేది చాలా టేస్టీగా వస్తుంది. సో ఇక లేట్ చేయకుండా దీని ప్రాసెస్ ఎలా చూసేద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకుని అందులోకి అర కేజీ వరకు శనగపిండిని జల్లించి తీసుకోవాలి. ఇక్కడ ఆల్రెడీ నేను పిండిని జల్లించి ఈ బౌల్లోకి వేస్తున్నా. ఇందులోకి పావు టీ స్పూన్ వరకు వంట సోడా వేసి ఒకసారి ఈ పిండిలో వంట సోడా అంతా కలిసేలా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ థిక్ ఫ్లోయింగ్ కన్సిస్టెన్సీ వచ్చేలాగా పిండిని కలుపుకోవాలి. మరీ పల్చగా ఉండకూడదు, మరీ మందంగా కూడా పిండి ఉండకూడదు. అలాగే నీళ్ళను ఒకేసారి వేసేస్తే పిండి ఉండలు కట్టేస్తుందండి. కొద్ది కొద్దిగా మాత్రమే నీళ్ళని వేసుకుంటూ ఫస్ట్ థిక్ పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకుని తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా పిండిని కలుపుకోవాలి. మరీ పల్చగా ఉండకూడదు, మరీ మందంగా కూడా ఉండకూడదు. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇక్కడైతే వీడియోలో నేను బూందీ ప్లేట్ని తీసుకున్నాను. ఇలా బూందీ ప్లేట్ అయినా తీసుకోవచ్చు, బూందీ గెరెట్ అయినా తీసుకోవచ్చు. అవేవి లేని వాళ్ళు ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ గెరెట్తో అయినా బూందీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే ఇలా బూందీ ప్లేట్లోకి ఇలా శనగపిండిని వేసుకొని గెరెటతో లైట్గా తిప్పండి. ఇలా రబ్ చేస్తే బూందీ అనేది ఆయిల్లోకి నెమ్మదిగా పడుతుంది. అలాగే ఇలా కడాయికి సరిపడినన్ని మాత్రమే వేసుకోవాలి బూందీని. మరీ ఎక్కువగా వేసేస్తే బూందీ అంతా ముద్ద కట్టేస్తుంది. సో ఇలా కడాయికి సరిపడినన్ని మాత్రమే బూందీని వేసుకోవాలి. అలాగే హై ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. మరీ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయకండి. ఇలా బూందీ లడ్డుకి బూందీ అనేది ఇలా చేత్తో నొక్కి చూస్తే పైన లైట్ క్రిస్పీగా ఉన్నప్పటికీ లోపల అనేది సాఫ్ట్గా ఉండాలి. ఆ విధంగా మాత్రమే ఫ్రై చేసుకోవాలి. సో ఇలా లైట్ క్రిస్పీగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వెంటనే ఆయిల్లో నుంచి తీసేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఆయిల్ని మరో నిమిషం పాటు వేడి చేసుకుని బాగా వేడైన తర్వాత మాత్రమే నెక్స్ట్ వాయి బూందీని వేసుకోవాలి. అలాగే నెక్స్ట్ వాయి బూందీ వేసేటప్పుడు బూందీ ప్లేట్కి అడుగున భాగం అంటే వెనక భాగం బాగా క్లీన్ చేసిన తర్వాత మాత్రమే బూందీ వేసుకోవాలి. అప్పుడే హోల్స్ అనేవి బాగా ఓపెన్ అయ్యి బూందీ రౌండ్గా ఆయిల్లోకి పడుతుంది. సో ఇలా బూందీని అంతా ఫ్రై చేసుకున్న తర్వాత చూస్తున్నారు కదా, పైన లైట్ క్రిస్పీగా ఉండాలి, బూందీ అలాగే సాఫ్ట్గా ఉండాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత పక్కనుంచుకొని ఇప్పుడు పాకంని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకుని అందులోకి అర కేజీ వరకు చక్కెరని వేసుకోండి. కప్స్లో అయితే మీరు ఏ కప్పుతో అయితే శనగపిండిని తీసుకున్నారో అదే కప్తో చక్కెరని వేసుకోండి. శనగపిండి అలాగే చక్కెర రెండు ఈక్వల్గా వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఒక కప్పు వరకు నీళ్ళని వేసుకుని బాగా మిక్స్ చేసుకుంటూ మీడియం ఫ్లేమ్లోనే ఇలా తీగ పాకం వచ్చే వరకు కుక్ చేసుకోవాలి.
సుమారుగా ఒక 7-8 నిమిషాల పాటు కుక్ చేసిన తర్వాత ఒకసారి పాకంని చెక్ చేసుకోండి. ఇలా రెండు వేల మధ్య చూస్తే ఇలా తీగ అనేది రావాలి. మరీ లేత తీగ పాకం కూడా రాకూడదు. రెండు వేల మధ్య తీగ అనేది పర్ఫెక్ట్గా ఉండాలి. ఆ విధంగా కుక్ చేసిన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు ఇలైచీ పౌడర్, అలాగే చిటికెడు ఎల్లో ఫుడ్ కలర్ని వేసుకోండి. ఫుడ్ కలర్ అనేది కంప్లీట్గా ఆప్షనల్, నచ్చని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. ఇలా వేసిన తర్వాత ఒక్కసారి అంతా కలిసేలా మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న బూందీలోకి ఈ పాకం మొత్తం వేసేసుకోవాలి. సో ఇలా పాకం వేసిన తర్వాత ఒకసారి ఈ పాకం బూందీకి అంతా బాగా పట్టేలా మిక్స్ చేసుకోండి. మనం కలిపేటప్పుడు పాకం ఎక్కువగా అనిపిస్తుంది, బట్ కొద్దిసేపటికి ఈ బూందీ అనేది పాకాన్ని బాగా అబ్జర్వ్ చేసుకుని పాకం అనేది కరెక్ట్గా సరిపోతుంది. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ని పెట్టుకుని అందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోండి. ఇలా నెయ్యి వేసి బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసుకోవచ్చు. ఇక్కడైతే నేను జీడిపప్పుల్ని అలాగే కిస్మిస్ని వేసి ఫ్రై చేస్తున్నా. సో ఇలా వేసి లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ మంచి లైట్ గోల్డెన్ కలర్ వచ్చాక ఇమీడియట్గా స్టవ్ ఆఫ్ చేసి ఈ డ్రై ఫ్రూట్స్ని బూందీలోకి వేసుకోవాలి. ఇలా బూందీలోకి కూడా వేసి ఈ బూందీకి నెయ్యి కూడా అంతా బాగా పట్టేలా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ బూందీలో నుంచి ఒక కప్పు వరకు బూందీని ఇక్కడ నేను స్మాషర్తో లైట్గా స్మాష్ చేస్తున్నా. ఇలా స్మాష్ చేసుకోవడం వల్ల లడ్డు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా స్మాష్ అయినా చేసుకోవచ్చు, లేదా కాస్త మిక్సీకి బరకగా కూడా వేసుకోవచ్చు. బూందీ అంత కాకుండా జస్ట్ ఒక అరకప్పు నుంచి కప్పు వరకు మాత్రమే బూందీని ఇలా స్మాష్ చేసుకోండి. ఇలా స్మాష్ చేసిన తర్వాత అంతా కలిసేలా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని బూందీని లైట్గా చల్లారనివ్వండి. మరీ పూర్తిగా కూడా చల్లారకూడదు, గోరువెచ్చగా ఉన్నప్పుడే లడ్డూలాగా ప్రిపేర్ చేసుకోవాలి. అంటే చెయ్యి కాలకుండా ఉండాలి అంతే. గోరువెచ్చగా ఉన్నప్పుడు మీకు కావాల్సిన సైజులో లడ్డూస్ని ప్రిపేర్ చేసుకోవడమే. చేతికి కాస్త నెయ్యిని అప్లై చేసుకొని మీకు నచ్చిన సైజులో, మీకు కావాల్సిన సైజులో లడ్డూస్ని ప్రిపేర్ చేసుకోండి. చూస్తున్నారు కదా, లడ్డూస్ అనేవి జ్యూసీ జ్యూసీగా చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. మీరు కూడా ఈ మెథడ్లో ఒకసారి ట్రై చేయండి. లడ్డు అనేది చాలా చాలా టేస్టీగా వస్తుంది. సో చూసారు కదా, ఎంతో సింపుల్గా అండ్ టేస్టీగా అలాగే జ్యూసీ జ్యూసీ బూందీ లడ్డుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీరు కూడా తప్పకుండా ఈ మెథడ్లో ట్రై చేయండి. అలానే వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి మరిన్ని టేస్టీ అండ్ హెల్త్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేయండి. సో నేను పోస్ట్ ప్రతి వీడియోకి నోటిఫికేషన్ వస్తుంది. And thanks for watching.